ప్రభుత్వం మారినా YCP శ్రేణుల దాడులు, ఆగడాలు మాత్రం తగ్గడం లేదు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం లింగాలపాడులో టీడీపీ కార్యకర్త పసుపులేటి సూర్యప్రకాశ్రావుపై YCP నాయకులు కత్తితో దాడి చేశారు. దాడిలో గాయాలైన సూర్యప్రకాశ్రావుని నందిగామ ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. YCP నాయకులు చేసిన అవినీతి అక్రమాలపై సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టడం వల్లే తనపై కత్తితో దాడి చేసినట్లు సూర్యప్రకాశ్రావు తెలిపారు. YCP పెద్దల ప్రోద్బలంతో కొంగర రామకృష్ణ మరొకరు కలిసి తనను హత్య చేసేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మా మిర్చి తోట దగ్గర నుంచి వస్తున్నా. వచ్చేటప్పుడు ఉమ్మనేని రవి గారింటి దగ్గర మూల మీద రెడ్డి రాంబాబు వాళ్ళ అబ్బాయి ఆపితే ఆపి వాళ్ళతో మాట్లాడుతున్నాడు బండి మీద కూర్చొని. అప్పటికి రెండు సార్లు తిరిగిండి ఈ కొంగర రామకృష్ణ అనే అతను. ఊళ్ళోకి వెళ్ళి మళ్ళా కత్తి తీసుకొని వచ్చి ఆ బండిని గుద్ది నా మీద కత్తితో తల మీద అయిపోయిండు. నేను ఇట్లా తల ఇట్లా కన్నా ఈ శవు అమ్మటి శవు కానుకొని ఈ గవత దాకా తెగింది, ఈ చెయ్యి ఇట్లా తెగింది. తర్వాత ఈ లోపల అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి లేపి కత్తి లాక్కున్నారు. ప్రతిదీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నానండి, అవినీతి మీద పోస్టులు పెడుతున్నాను. నా మీద ఇది కుట్రతో ఫస్ట్ తారీఖు నుంచి వీళ్ళు YCP వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నాయకుడితో మంతనాలు జరిపి ఫస్ట్ తారీఖు నుంచి ఇతను నన్ను వెంటాడుతూనే ఉన్నాడు. దీని వెనక జాబ్షెట్టి మధుసూదను, బండి అయ్యప్ప, జాబ్షెట్టి సతీష్, బొల్లినేని శ్రీనివాసరావు, ఇదంతా బొల్లినేని శ్రీనివాసరావు కనుసైగల్లో జరుగుతుంది.